జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఆ చిలకలూరు ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై దాడి మనందరికీ తెలిసిందే కదా. ఆ నిన్నటి నుంచి న్యూస్ ఛానల్లో, తర్వాత ఇంటర్నెట్లో మొత్తం బాగా తిరుగుతుంది న్యూస్. అయితే ఆ వీరరాఘవరెడ్డి అనే ఒక ఒక పోరంబోగు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన మీద దాడి చేసి దౌర్జన్యంగా, వీడికి ఎంత బలుపు అంటే, ఎంత ఒళ్ళు కొవ్వు అంటే, వీడికి ఆ పెద్ద ఆయన్ని అర్చకుడిని కింద కూర్చోబెట్టి ఆయన ఎదురుగా వీడు కుర్చీలో కూర్చొని షూస్ ఆయన కాలు దగ్గర ఆయన్ని వీడి కాలు దగ్గర కూర్చోబెట్టుకొని ఆడి వాదన, ఆడి మాటలు ఎంత బలుపు కాకపోతే, ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే, వీడికి ఎంత కొవ్వెక్కి కొట్టుకోకపోతే, వీడు పాపం పండింది కాబట్టి ఆ పని చేశాడు. ఇప్పుడు బొక్కలో పోయాడు ఎదవ. ఆడికి వీడికి ఎంత బలుపు కాకపోతే ఆయన దగ్గరికి వెళ్ళి అంత పెద్ద వయసు అతన్ని కనీసం వయసుకు కూడా గౌరవించకుండా గౌరవించకుండా వీడు ప్రతాపం ఆయన మీద చూపించడానికి వెళ్ళాడు. ఆల్రెడీ దాడి చేసేసారు. దాడి చేసి ఏమి ఎరగనట్టు అతనితో కూర్చొని మాట్లాడినట్టు భగవద్గీతలో నాలుగు పద్యాలు నాలుగు శ్లోకాలు చదివేసి ఆడికి అర్థాలు చెప్పేసి ధర్మ సంస్థాపన అని, రామరాజ్యం అని, ఏరా రాముడు ఇవా నేర్పాడు మనకి, ఇదా రామరాజ్యం అంటే, ఇదా ధర్మ సంస్థ ధర్మ సంస్థాపన అంటే, ఇదా నువ్వు చెప్తావు జరా ఇలాగా, ఇదా రాముడు నేర్పించిన మనకు నేర్పించింది రామరాజ్యము ధర్మస్థాపన అంటే ఇదా? పనికిమాలినదవా? ఆ పేర్లు కూడా నువ్వు తలసడానికి నీకు అర్హత లేదు అసలు. అలాంటి పనికిమాల పనికిమాలిన పని చేసావు నువ్వు. అసలు ఆ ధర్మ సంస్థాపన రాముడి పేరు కూడా తలసడానికి అర్హుడు కావు నువ్వు. రాముడు నేర్పించింది ఇదా? ఇలాంటి సంస్కారాన్న రాముడు నేర్పించాడు. రాముడు రాముడు ఆదర్శ పురుషుడు, ఎన్నో ఎంతో మందికి ఆదర్శ ప్రాయుడు రాముడు. ఇలాంటి బాబు చెప్పాడు రాముడు మనకి. ఇలాంటి పనికిమాలిన పనులు చేయమని చెప్పాడు రాముడు నీకు. పెద్ద వయసు వాళ్ళకి అర్చకుల మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసి ఏమీ చేయలేని అసమర్థుల మీదకి వెళ్ళి ఆ శక్తిహీనుల దగ్గరికి వెళ్ళి ఇలాగ వెళ్ళి దౌర్జన్యం చేసుకొని రారని నీకు రాముడు చెప్పాడా? రామరాజ్యం అని, ధర్మ సంస్థాపన అని ఏంటి ఇక్ష్వాకులు కావాలా నీకా? వైశ్యులు కావాలా నీకు? బలం కావాలా? సైనికులు కావాలా? వాళ్ళని పట్టుకొని నువ్వు న్యాయ ఏంటి న్యాయస్థానానికి నువ్వు వాళ్ళ మీద తిరగబడతావా? అంత ధైర్యం ఉందా? ఇప్పుడు తిరగబడరా లోపల వెళ్ళి, ఇప్పుడు తిరగబడు. ఎంత కొవ్వెక్కిడికి ఎంత మదమెక్కి కొట్టుకోకపోతే అంత పెద్ద ఆయన్ని కాలు. అసలు ఆ వీడియో చూస్తే గుండె తరుక్కుపోయింది అసలు. ఈరోజు నేను నిన్న నిన్నంతా అదే రీల్ తిప్పారు. ఆయన చేతులు కట్టుకొని కూర్చోవడము, ఆయన కాలు దగ్గర ఆయన ఈడు కాలు దగ్గర ఆయన కూర్చోబెట్టి. ఈరోజు నేను లలిత గారి వీడియో ఇందాక చూశాను. ఆ వీడియోలో ఆయన కొంచెం మాట్లాడడం చూశాను. అసలు ఈడికట ఆయనట వీడికి సైన్యాన్ని గుడ్ల కోసం అందరికి ఎంక్వైరీలు చేసి ఎవరు ఏటని ఇక్ష్వాకులు ఎవరు, వైశ్యులు ఎవరు అందరినీ అడుక్కొని కులగోత్రాలు అడిగట వీడికి వీడికి ఇవ్వాలట. అందరి నెంబర్లు ఇచ్చేసి వీడికి సైనిక దళం వీడికి వీడికి సమకూర్చి వీడికి అప్పచెప్పాలట. ఈడెళ్ళి ఏడు పీకుతాడు వెళ్ళి న్యాయస్థానానికే వెళ్ళి తిరగబడతాడట ఈడట. ఆడ అంత ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకొని నీకు ఒరే నీ సిగ్గని పెంచలేదా? అంత పెద్ద వయసు అతను అర్చకుడు, ఆ వయసు అతని మీదకి వెళ్ళి తిరగబడి దాడి చేసావు కదా, నీకు ఒళ్ళు సవలేదా? ఒరే వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్యం ఉండాలిరా, అర్థమైందా? వియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్యం ఉండాలి. ఇది ఇన్ని శ్లోకాలు భగవద్గీతలో చెప్పి సొల్లు దోపుతారు కదా అక్కడ నువ్వు. ఇది కూడా నీకు తెలీదా? ఇది తెలీదా నీకు? నీకు సంస్కారం ఉందా? నీ తల్లి నీ నీకు ఇదేనా సంస్కారం నేర్పించింది? పెద్దోళ్ళ మీద పెద్ద వయసులకి వెళ్ళి ఇలాగ వాళ్ళ మీద దాడి చెయ్యు, వాళ్ళని కొట్టు, వాళ్ళని తిరగబడు, వాళ్ళని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టు అర్చకుల్ని, ఇదా నీ సంస్కారం? నువ్వు మళ్ళీ రామరాజ్యం ధర్మ సంస్థాపన అని చెప్పేసి ఈ వాటికి ఈ పేర్లు పెడతావా? ఎంత బలుపురా నీకు? ఇంత ఇలాంటి కుక్కల్ని ఏం చేయాలి అసలు? ఇలాంటి కుక్కల్ని ఆయన అప్పటికి కూడా వీడితో వాదిస్తున్నారు అతను. అది నేను వీడియో చూశాను నేను, అతను వాదిస్తున్నారు. ఎవరే ఒక విషయం చెప్పాలా, ఇరవై మందో పదిహేను మంది ఇరవై మంది వెళ్ళారు, వీడు తీసుకుని వెళ్ళాడు వీడితో పాటు. వీళ్ళందరూ వెళ్ళి ఆల్రెడీ దాడి చేసేసి అప్పటికే అవన్నీ పెట్టకుండా ఆయనతో మాట్లాడిన మాటలే వీడియో పెట్టేశాడు వీడు. కానీ ఒక్క విషయం గమనించారా, వీళ్ళు పది ఇరవై పదిహేను ఇరవై మంది వెళ్ళినా కానీ ఆయన కింద కూర్చోబెట్టి భయపెట్టి చేసినా కానీ ఆయన తిరగబడతారు చూడు. అదిరా అదిరా హిందుత్వంలో ఉన్న పవరు అదిరా. ఆయన ఆ వయసులో కూడా నన్ను చంపుతారేమో అని భయపడకుండా మీ అందరిని చూసి భయపడకుండా మీకు సమాధానం చెప్తారు చూసావా? అదిరా ధైర్యం అంటే, అదిరా దమ్మంటే. నీది కాదు ఇది, చేతకానితనం, చవటాతనం, కొజ్జతనం. ఏమీ చేయలేని ఆ ఆ పెద్దతనం మీద అప్పటికీ పాపం చెప్తూనే ఉన్నారు, నాలాంటి వాడి మీద నువ్వు ప్రతాపం చూపిస్తావా అని. అప్పటికి ఒరే ఎంత దారుణం చే చేసావు తెలుసా నువ్వు? ఆ వీడియో చూస్తే నిజంగా అతని శత్రువు, అతనికి ఎవరైనా శత్రువులు ఉంటే కనుక అతను కూడా జాలిపడేటువంటి సన్నివేశం అది. వాళ్ళు కూడా జాలి పడతారు, శత్రువులు కూడా జాలి పడేటువంటి సన్నివేశం అది. అంత గుండె తరుక్కుపోయేలాగా ఉంది ఆ సీన్ చూస్తుంటే. వీడు చేసిన పని, నీకెంత పొగరు, నీకు ఎంత బలుపు కాకపోతే ఇలాంటి పనులు చేస్తావు, నీకు ఇక్ష్వాకులు నీకు లిస్టు తయారు చేసి నీకు ఇవ్వాలా? డ్యూటీ అలా గుడుల్లో పూజలు పునస్కారాలు ఏంటి అవన్నీ మానేసి నీకేమో లిస్టు తయారు చేసేస్తే నువ్వు ఊరి మీద పోరం పోగలాగా ఆంబోతలాగా అందరి మీదకి వెళ్ళి పడతావా? సిగ్గులేదా నీకు కొంచెం అన్నా? వీర్రాఘవరెడ్డి నీకు సిగ్గు అనిపించలేదా? అంత పెద్ద వయసు అతని మీదకి వెళ్తే చిచి, కుక్క కన్నా హీనమైన బ్రతుకు నీది, కుక్క కన్నా హీనమైన బ్రతుకు. నీ నీ ఎప్పుడైనా కయ్యానికి వెళ్తే నీకు సమానంగా ఉన్నోడికి వెళ్ళరా, నీలాగా భుజబాలు ఉన్నాడు ఆంబోతలో ఉన్నాడు ఆడి మీదకి వెళ్ళు. అది ధైర్యం, అది మగతనం అంటే. ఏంటి ఆ అర్చకుల మీదకి పూజారుల మీదకి వెళ్ళి నీ దౌర్జన్యాన్ని నీ ప్రతాపాన్ని చూ చూపించి అది వీడియోలు పెట్టిస్తే కొజ్జతనం అంటారు వాటిని. వాటిని ఎవడు మెచ్చుకోడు, వాటిని ఎవడు పొగడ్డు. ఇప్పుడు లోపలేసి అలా పెట్టారు కదా, ఆయన అంటావు కదా వెళ్ళి అడుక్కుంటావా, వాళ్ళు భిక్ష ఎత్తుకుంటావా అని. ఇప్పుడు చెయ్యరా పని, ఇప్పుడు నువ్వు చెయ్యి, అందులో ఉండరా అలాగా. అసలు ఇంత ఇంత చేసినా కానీ ఆయనకు నిజంగా నమస్కరించాలి. వీళ్ళు చుట్టుముట్టినా కానీ ఆయన మాట్లాడడానికి ధైర్యం చేసి ఇంత మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే అతను నోరు మోయించేస్తారు, నువ్వు ఆపు, నువ్వు ఆపు, మేము చెప్పాలి, నువ్వు వినాలి, నువ్వు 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 ఆపు నువ్వు అని అడుగుతాడు అతన్ని.
అతను మాట్లాడినివ్వడం లేదు. యాదవ అంత పనికిమాలి యాదవులు ఈ మళ్ళీ ధర్మం అని, ధర్మ సంస్థాపన, రామరాజ్యం అని రాముడి పేరు పెడతారా? ఆ మా రాముడు ఎలాంటివా చేయమని చెప్పాడు? రాముడు ఎలాంటిగా సహకరిస్తాడు, ఎలాంటి చేయమని చెప్పాడా నీకు రాముడు? నాలుగు పద్యాలు నాలుగు శ్లోకాలు చెప్పిస్తే నువ్వు పెద్ద వేదాంతం అయిపోతావు అనుకుంటున్నావా? నీ సంస్కారం స్వరాలు రావా నీకు? అవి రావా నీకు? సంస్కారమే లేదు. నీ తల్లి నీకేం సంస్కారం నేర్పించిందిరా? ఆ పెద్దోళ్ళు కింద కూర్చోబెట్టి, బూటుకాళ్ళ దగ్గర కూర్చోబెట్టి, అర్చకుల్ని గట్ట కింద కూర్చోబెట్టి వాళ్ళ మీద దాడి చేయమని చెప్పిందా? నీ తల్లి సంస్కారం నేర్పించిందా? ఆయనకి స్వరాలు లేవు, నీకు స్వరాలు రావని అడుగుతావు నువ్వు? నీకేటి రావని అడుగుతావు? నీకేటి వచ్చిరా బొచ్చు? అన్నీ వచ్చి నువ్వేటి చేస్తున్నావురా? అంత పెద్ద వయసు అతని మీద తిరగబడ్డానికి కూడా నీకు సిగ్గు అనిపించలేదా? ఇలా అలాంటి వాళ్ళ మీదకి వెళ్తావు. అప్పటికే అప్పటికే అతను అన్నాడు, నేను పక్క ఆ వీడియో నేను చూశాను, అతని బలహీనతను తెలియజేస్తూనే అంటున్నాడు అప్పుడు కూడా, అయినా నీకు సిగ్గు అనిపించలేదు. కానీ ధైర్యం అంటే అతనిది. చుట్టుముట్టారు చూడు, అయినా అతను మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు చూడు, అదిరా ధైర్యం అంటే, అదిరా హిందుత్వం ఉన్న పవర్ అంటే. నువ్వు దొంగ భక్తుడు నువ్వు, నీలాంటి దొంగలు ఎంతోమంది బయటకు వస్తారు. నీ పాపం పండిపోయింది కాబట్టే నువ్వు అతని జోలికి వెళ్ళావు, నీ పాపం పండిపోయింది. అందుకే ఇలాంటి పాపాలు ఎన్ని చేసావో నువ్వు, ఇలాంటి పాపాలు ఎన్ని చేసావో వీరరాఘవరెడ్డి, నీ పాపం పండింది. అందుకు ఈరోజు ఇలాంటి దరిద్రం పని ఆయన జోలికి వెళ్ళావు నువ్వు. ఆ ఏడు కొండల వాడే వేసేసాడు నీకు. అర్థమైందా? పిచ్చి చేష్టలు, పిచ్చి చేష్టలు కాదు, వీడికి మళ్ళీ పిచ్చి అని నేను ఇన్స్టాలో చూస్తాను, వీడు ఒక సైకో గోడని, ఈడే ఈడో సైకో, చాలా తెలివైనాడు వీడు. వీడు నోరు చూసారా ఆంబోతులకు ఎంత ఉందో, ఆంబోతులకు నోరు వేసుకుని ఎంతమంది మీద పడిపోదాం. న్యాయస్థానాన్నే వీడు వెళ్ళి నా న్యాయస్థానానికి వెళ్ళి అడుగుతాడట, న్యాయస్థానం మీద దౌర్జన్యం చేద్దామని చూస్తాడు. వీడికంటే అందరికీ తయారు చేసిస్తే ఈడేమో ఊరి మీద చక్కబెడతాడు వేద పనులను చేసుకొని. పనికి మాలినోడు. ఇది కొజ్జతనం అంటారు దీన్ని, కొజ్జతనం అంటారు. నువ్వు ఎప్పుడైనా గొడవకి వెళ్తే నీలాంటి వాడి దగ్గరికి వెళ్ళు, నీలాగా ఆంబోతలో ఉన్నోడి దగ్గరికి వెళ్ళు, అంతేగాని ఆ వయసు వాళ్ళ మీదకి వెళ్ళి, అర్చకుల మీదకి వెళ్ళి, పూజారుల మీదకి వెళ్ళి, ఇలాంటి వాళ్ళ మీద దాడి చేసేసి ఇలా బలా వేసిస్తే అయిపోదు అని కొజ్జ వాళ్ళు అంటారు. అర్థమైందా? సిగ్గుమాల బ్రతుకు నీదుండు. మళ్ళీ దానికి ఏమో మా రాముడి పేరు పెడతారు, సిగ్గుమాలేదో ఛీ పనికి మాలేదో. జై శ్రీరామ్.